లాస్ట్ ఇయర్ మనల్ని ఫాలో అయ్యారు కదండి.
అవును సార్.
మంచి జరిగి ఎంత ఏమన్నా ప్రాఫిట్ ఏమన్నా వచ్చిందా?
అమ్మలేను సార్, అంతే ఏసీలో ఉంది ఇప్పటికైతే మేలే సార్. ఎప్పుడు రాలే అంత పంట. 25 క్వింటాలు వచ్చింది సార్ అది.
లాస్ట్ ఇయరా?
అవును సార్.
25 క్వింటాలు వచ్చింది.
అవును సార్.
డబ్బులు అమ్మేశారు మొత్తం అన్నీ?
అమ్మలేను సార్, ఏసీలో ఉంది సార్ అంతా.
ఏసీలో ఉంది.
అవును సార్.
ఒకవేళ అమ్మినా కానీ ఈ రేటు మీద ఇప్పుడున్న ధరకి పర్లేదా, గిట్టుబాటు అవుతుందా?
అవుతుంది సార్, గిట్టుబాటు అవుతుంది.
ఖర్చు ఎంత వచ్చింది మీకు ఎకరానికి మొత్తం మీద?
మందులకి అంత 1,70,000 ఏమైంది సార్.
మందులకి అన్నిటికీనా?
అన్నిటికి సార్.
ఓకే. ఇప్పుడు మీరు వేసిన వెరైటీ లాస్ట్ ఇయర్?
ఇప్పుడు 2043 సార్.
ఓకే. మీరు కింటాకి ఎంత ఉంది ఇప్పుడు?
అంతా 13,000 ఏమో పోతుందంట సార్.
13,000 పోతుంది. 13,000 పోతే అప్పుడు 25 క్వింటాలు ఇంటూ 13,000 వేసుకుంటే ఎంత అవుతుంది?
అవును సార్. అవును సార్, ఇంకా 1,30,000 ఏమో మిగులుతుంది అని చెప్పినారు సార్.
1,30,000 మిగులుతున్నాయి మీకు. అంటే 1,30,000 రూపాయలకి మరి మీరు కష్టపడిన దానికి పర్లేదా లేకపోతే అంటే ఎట్లా?
అవును సార్. ఇది పర్లేదు సార్ ఇప్పటికైతే. అయితే నిరుడు రేటు ఉన్నదానికి కొంచెం బాగా వచ్చిందా డబ్బులు.
అవును, రేటు ఉంటే బాగుండేది. సో మీ కనీసం 18,000 20,000 ఉంటే చాలా వచ్చే డబ్బులు.
అవును సార్. అది
5 లక్షల దాకా వచ్చాయి.
అవును సార్.
1,70,000 మొత్తం ఖర్చు పోయినా బాగానే మిగిలాయి.
అవును సార్, 3,50,000 అట్లా మిగులుతున్నాయి సార్.
అవును, అయినా కానీ మీరు అంత పంట తీశారు కాబట్టే మీకు ఇప్పుడు గిట్టుబాటు అవుతుంది.
అవును సార్. అవును సార్. లేదంటే మనకి అది ఇంకా పెట్టిన దానికి కూడా రాకుండా సార్.
అవును.
అవును సార్.
ఇప్పుడు మొత్తం నాకు బాగా గుర్తు, మీరు అన్ని డోసులు తీసుకున్నారు మా దగ్గర. ఒకటి కదా,
అవును సార్. అవును సార్. అవు.
1 నుంచి 6 డోసులు, 6 నుంచి తర్వాత మళ్ళీ 2 నెలలకి.
అవును సార్. మొత్తం ఫస్ట్ నుంచి మీరే సార్.
అవును. <laughs> ఏ ఊరు వస్తుంది మనకి ఇది?
పోలకల్ సార్, సి బెలగల్, kurnool జిల్లా.
సీబెల్గల్లా, పొలకల్లా?
అవును సార్. Polakal sir.
Polakallu. Okay okay okay. ఇప్పుడు ఏం వెరైటీ వేస్తున్నారు?
2043 సార్ వేసినాం సార్. ఈరోజు బయోవిట సాగు కొడుతున్నా సార్.
బయోవిటా సాఫ్ కొడుతున్నారు. మళ్ళీ మన డోసులే కొడుతున్నారు.
అవును సార్.
<laughs>
అవును సార్, మీ డోసే సార్.
ఓకే. ఇప్పుడు మీకు ఉపయోగపడుతుందండి. ఇప్పుడు నేను కొంచెం రేటు ఎక్కువ చెప్తున్నాను కదా.
ఏమో అంటే ఈడకి కంపేర్ చేసుకుంటే ఇంకా అన్నీ తక్కువ అనిపిస్తుంది సార్.
అంతేనా?
అవును సార్. ఈడకి ఆడకి 200-300 డిఫరెంట్ ఉంది సార్.
ఓకే.
ఈడ ఒకటే పది 200-300 అంటే కూడా మనకి.
ఎకరానికి స్ప్రేయింగ్కి వచ్చి 200-300 తేడా వస్తుంది.
అవును సార్.
ఓకే.
ఉమ్, ఉమ్. అదే అంటే నేను చెప్పే మందులు కూడా కొంచెం రేటు ఉంటుంది.
అది
మనకేమో రైతులకి పని చేయాలనేది మన ఉద్దేశం.
అవును సార్, అవును సార్.
అంటే నేను మరి కొంచెం పని చేయాలి, మంచిగా ఉండాలంటేనేమో మనం కొంచెం మంచి మందులు చెప్పాల్సి వస్తుంది.
పని చేయని. అవును సార్.
మరి కొంచెం రేటు తక్కువలో చెప్తేనేమో అంత రిజల్ట్ కనపడదు. మరి ఏం చేయమంటారు? నాకు అర్థం కావట్లేదు.
మంచి మందులే చెప్పాలి సార్.
కొంచెం ధరలేమో కొంచెం తక్కువ ఉన్నాయి.
అవును సార్.
మీ ఉద్దేశం ప్రకారం మీరేమంటారు?
మనకి పంట వచ్చేది కాదు సార్ రేటు తర్వాత ఏసీలో పెట్టుకున్నా కూడా ఎప్పుడో పరి రేటు వస్తే అమ్ముకుంటాం కదా సార్.
ఉమ్.
అదే.
అంతేగాని మంచి మందులే చెప్పాలంటారా?
అవును సార్.
తక్కువలో చెప్పంటారా?
మళ్ళీ చెప్తే ఇంకా ఆడ మళ్ళీ పట్టుకురాదు కదా సార్ పంట.
ఆ, ఉమ్,
మళ్ళీ తర్వాత రేటు పెరిగితే మనకే లాస్ కదా సార్.
అవును.
అదే సార్.
పర్లేదుగా, ఇప్పుడు నేను చెప్పేది ఉపయోగపడుతున్నాయా? నన్ను నేను ఏమైనా మార్చుకోవాలా?
ఉపయోగపడుతుంది సార్. ఏం మార్చుకునేది లేదు సార్, అట్నే మీరు.
ఆ, తగ్గొద్దు.
ఏం తగ్గదు సార్.
<laughs> సరే. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, అన్న మొదటి స్ప్రే ఎప్పుడు చేయాలి, ఏం చేయాలని చాలామంది అడుగుతున్నారు. సో ఈ వీడియో ద్వారా అందరికీ క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొదటిగా టాపిక్లోకి వెళ్ళే ముందు మనం కూడా ఎప్పుడైతే ఏం స్ప్రే చేస్తామో, మేము ఏదైతే స్ప్రే చేస్తామో, సో మీకు కూడా ఆ స్ప్రేయింగ్ ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అనేది చెప్పి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఒక షెడ్యూల్ ప్రకారం మీకైతే అందించడం జరుగుతుంది. అంటే దాదాపు 40 స్ప్రేయింగ్ల వరకు కూడా అయ్యే అవకాశాలు ఉంటుంది, చివరి వరకు కూడా మనం మెయింటైన్ చేయగలిగితే. సో ఇన్ని స్ప్రేయింగ్లు అనేది మనం ప్రతి కూడా ఒక షెడ్యూల్ ప్రకారం మీకు అందించడం జరుగుతుంది. సో సాధ్యమైనంత వరకు కూడా తక్కువ ధరలో తక్కువ పెట్టుబడితో చేయడానికి కూడా ప్రయత్నిస్తాను. దాంతోపాటు మనకి మొక్క కూడా హెల్తీగా ఉండి, సో ఎలాంటి ఇంపాక్ట్ ఉన్నా కానీ సో కవర్ అయ్యే విధంగా మనకైతే కనుక తక్కువ రకంలో ఉన్న మందుల్ని వెతికి అవసరమైతే ఏ కాంబినేషన్లో వెళ్తే కనుక మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అనే విషయంలో కూడా మీకు ఖచ్చితంగా కూడా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సో ఎక్కడైతే కొంచెం తక్కువ ఖర్చు అవకాశం ఉందో అంతవరకు తగ్గిద్దాం, లేదు అవకాశం లేదు సో తప్పదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఒక మంచి స్ప్రే అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం పెట్టుబడి పెట్టేది ఒక 20,000 రూపాయలు మార్జిన్ అనేది డిఫరెన్స్ వచ్చింది. అంటే 50 నుంచి 60 వేలు ఒక ఎకరానికి మామూలుగా రెగ్యులర్గా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కనుక పెడితే, సో 80,000 పెట్టిన దానికి 60,000 పెట్టిన దానికి కనీసం ఒక 5-6 క్వింటాలు దిగుబడి అనేది డిఫరెన్స్ వస్తుంది. సో అప్పుడు మనకి ఖర్చు అనేది చాలా తగ్గిపోద్ది. అంటే మనకి యావరేజ్ వచ్చేసరికి ఖర్చు అనేది తగ్గిపోద్ది. ఆ 20,000 మనం చూసుకుంటే ఇక్కడ పంట అనేది 4-5 క్వింటాలు ఎక్కువ వస్తుంది. సో దానికి తగ్గట్టు మ్యాక్సిమం కుదిరితే ఎక్కడ వరకు తగ్గించాలో అంత పాసిబిలిటీ. మీరు గతంలో కూడా చూసుకున్నప్పుడు ఎర్రనెలకి ఎవరు కంట్రోల్ చేయలేని పెద్ద పెద్ద మందులు చెప్తున్నప్పుడు, సో నేను బ్లాక్ సల్ఫర్ ఫాస్మేట్తో వచ్చా. బ్లాక్ సల్ఫర్ వచ్చి కేజీ 120 రూపాయలు, ఫాస్మేట్ వచ్చేసరికి 700 రూపాయలు. అంటే 820 రూపాయలతో దాదాపు 3 ఎకరాలకి స్ప్రే చేయించా.
చూడండి, దాదాపు 300 రూపాయల స్ప్రేయింగ్ కూడా చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. సో అవసరానికి తగ్గట్టు. సో గతంలో కూడా చెప్పాను నేను, ప్రూడెన్స్ మైత్రి కాంబినేషన్ చెప్పాను బాగా బొబ్బర్ అటాక్ అవుతున్నప్పుడు. సో ఎంతమంది కొట్టారండి ఆ ప్రూడెన్స్ మైత్రి. సో అది కూడా అక్కడ చాలా బాగా ఉపయోగపడింది తక్కువ ధరలో. అంటే దాదాపు 1200 రూపాయల మార్జిన్లోనే ఇక్కడ ప్రూడెన్స్ మైత్రి రెండు కూడా కవర్ అయిపోయినాయి. అంటే 1800 రూపాయలు ప్రూడెన్స్ వేసుకుని, సో మైత్రి అనేది 1800 రూపాయలు వేసుకుంటే సో మీకు 3 ఎకరాలకి కొట్టినప్పుడు చూడండి ఎంత ఖర్చు తగ్గుతుందో. సో అట్లా గతంలో కూడా ఇచ్చాము. సో కాకపోతే ఏంటంటే మనం షెడ్యూల్ వారీకి ఇస్తున్నాం కాబట్టి వినడానికి ఏంటంటే కొంచెం ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. సో కొంతమంది కావాలని నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో నెక్స్ట్ వచ్చేసరికి అన్న పెట్టుబడి, నేను కొంతమంది రైతుల్ని ఫోన్ చేసిన వాళ్ళని అడుగుతున్నా. సో అడిగి అన్న ఈ ఏమన్నా తగ్గించమంటావన్నా, సో ఏమన్నా తగ్గించాలా, మందులు తక్కువలో చెప్పాలా, లేదా పంట పండి ఎక్కువగా మనకి దిగుబడి విధంగా రావాలా, లేదంటే దాంతోపాటు క్వాలిటీగా తోటను మెయింటైన్ చేయాలని చెప్పి కొంతమంది అడుగుతున్నప్పుడు వాళ్ళ సమాధానం ఏంటిదనేది మీరు ఈ వీడియో ద్వారా మీరే వినండి. సో ఎందుకంటే రైతులు చాలామంది అన్న మాకు దిగుబడే రావాలి, సో మీ పడితే అవి కొడితే ఆల్రెడీ మాకు తెలుసు అన్న, ఇక్కడ షాపుల్లో కూడా మాకు రెగ్యులర్గా అవే ఇస్తున్నారు. సో ఏ రూపాయలు పెట్టి మనం తెచ్చినా కానీ ఏం కొట్టినట్టు ఏం ఉండట్లేదన్న, అలా ఒక 4-5 స్ప్రేలు చేసేసరికి అసలు మనకి తోట అనేది పోతుందన్న అని చెప్పి చెప్తున్నారు. సో దయచేసి అది గుర్తించండి. సో ఎక్కువ బయోలు కూడా మీరైతే కనుక తక్కువలో వస్తున్న బయోలు ఏమన్నా ఉన్నాయంటే అవి ఖచ్చితంగా కూడా అవి స్ప్రే చేసినా కానీ మీకు నష్టమే తప్ప లాభం ఉండదు. ఎందుకంటే మీకు దాంట్లో ఎక్కువ మార్జిన్ అనేది వీళ్ళు 300 రూపాయలకి వేసుకుంటే ఓ 900 రూపాయలు అమ్ముతారు. సో లేదంటే ఒక 1000 రూపాయలు అమ్ముతారు. అంటే అక్కడ 300 రూపాయల మెటీరియల్ దాంట్లో ఉంటే మీకు ఏం పని చేస్తుంది? సో అలా నష్టపోయే అవకాశాలు ఉంటుంది. కాబట్టి దాని గురించి కూడా మీరు ఆలోచన చేసుకోండి. సో మీకు అంతిమంగా మంచి స్ప్రేయింగ్లు చేసిన వాళ్ళకి, ఏదేదో పిచ్చి పిచ్చి స్ప్రేలు చేసి ఏదో కొడదాంలే అన్నట్టు అన్న వాళ్ళకి దిగుబడి విషయంలో డిఫరెన్స్ వచ్చింది. ఒక 20,000 రూపాయలు వేరే వాళ్ళకంటే కూడా ఎక్కువగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో మీరు 3 ఎకరాలకు ఉంటే 2 ఎకరాలే వేసుకోండి. సో మెయింటెనెన్స్ అనేది కొంచెం ప్రాపర్గా చేసుకొని 25 క్వింటాలు కనీసం తీసే విధంగా మీరైతే కనుక మినిమంలో మినిమం మన టార్గెట్ 25 క్వింటాలు ఎట్టి పరిస్థితుల్లో తీయాల్సిందే. సో పైన అనేది మీరు పక్కన పెట్టేసేయండి, తీస్తారు, చాలామంది తీసేవాళ్ళు కూడా ఉంటారు. సో ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రతి ఒక్కళ్ళం కూడా 20 క్వింటాల లోపు అనేది రాకూడదు, ఎట్టి పరిస్థితుల్లో 25 క్వింటాల పైనే రాగాలి. సో అప్పుడు మాత్రమే మనకి గిట్టుబాటు అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు ఆ దిశగా అడుగులు వేయండి. సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే 10-15 రోజులకి ఎప్పుడైనా కొట్టొచ్చు. కానీ మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఆ ఇగుర్ని ఏమన్నా వచ్చే ఇగుర్ని సకింగ్ చేస్తుందా, పెస్ట్ ఏమన్నా సకింగ్ చేస్తుందా అని చెప్పి అబ్జర్వ్ చేసుకోవాలి. సో మరీ ఎల్లో కలర్లో ఉంది, పసుపు కలర్లో ఉంది, మొక్క చాలా ఇబ్బందిగా ఉందంటే ఫస్ట్ స్ప్రే ఒకటి చేయండి.
సాఫు బయోవిటా. సాఫ్ అనేది మీకు మొక్కని నలుపుకు తీసుకురావడానికి పనిచేస్తుంది, ఒక తెగులు మందులాగా పనిచేస్తుంది. ఈ బయోవిటా అనేది సీవిడ్ ఎక్స్ట్రాక్టు, ఇది వచ్చేసరికి మనకి నీరసంగా ఉన్నప్పుడు మనం ఎట్లయితే గ్లూకోజ్ తాగి కొంచెం ఎనర్జీని మనం పొందుతామో ఈ మొక్కకు కూడా ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది అలానే ఉపయోగపడుతుంది. ఈ బయోవిటా అనేది మార్కెట్లో చాలా తక్కువ ప్రైస్ ఉంది, సాఫ్ కూడా తక్కువ ప్రైజ్లోనే మనకి మార్కెట్లో ఉంది. కాబట్టి ఒక ఎకరానికి 200 గ్రాములు సాఫ్, బయోవిటా వచ్చేసరికి 300 ml ఒక ఎకరానికి. సో ఈ రెండు కలిపి స్ప్రే చేసుకుంటే మీకు మొక్క అనేది త్వరగా రియాక్ట్ అయ్యి త్వరగా కోలుకొని నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశాలు ఉంటుంది. సో మనకి ఇక్కడ ఎక్కువ రోజులు అక్కడే హోల్డ్లో పెట్టామనుకో, అక్కడే నిలబెట్టామంటే వేరు వ్యవస్థ కొంచెం పుయ్యకుండా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు మొక్కలు కొంచెం నీరసించి సన్నగా మనకి ఎండిపోయేటట్టు అయిపోతాయి. సో అందుకు మాత్రమే మనం ఈ బయోవిటా కానీ సాఫ్ కానీ స్ప్రే చేయాల్సి ఉంటుంది. లేదన్నా నా మొక్కలు బాగానే ఉన్నాయి, తేటగానే ఉన్నాయి, అంత ఇబ్బంది ఏం లేదు, అంత పసుపు రంగులో ఏం లేదు, లేదంటే అంత పదును ఎక్కువయ్యి ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్ ఏం లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఇంకో స్ప్రే ఉంది. అదేంటంటే పెస్ట్ని కంట్రోల్ చేసుకుంటూ మొక్కని నలుపుకు తీసుకొస్తుంది. అదే వచ్చేసరికి మోనోక్రోటోఫాస్ ఒక ఎకరానికి 250 ml నుంచి 300 ml వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. చాలా తక్కువ పడుతున్నాయి పంపులు అనుకుంటే 250 ml సరిపోద్ది. ఈజెంట్ అనేది మనకి బేర్ కంపెనీది, అది బ్యాన్ చేసి తీసేశారు ఇప్పుడు. అది పిప్రోనిల్ అనేది 5%లో టాటా కంపెనీది సోనిక్ ఫ్లో అని వస్తుంది. మీకు ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. సో ఇది ఎకరానికి 250 నుంచి 300 ml ఒక వరకు కూడా స్ప్రే చేసుకోవాలి. అంటే మోనోక్రోటాఫాస్ 250 నుంచి 300 ml దాకా ఒక ఎకరానికి మీకు పట్టే ఛార్జింగ్ పంపులు కానీ తైవాన్ బట్టి కానీ తీసుకోండి. సో 300 ml వరకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. నెక్స్ట్ పిప్రోనిల్ టాటా వాళ్ళది సోనిక్ ఫ్లో కూడా మీకు అంతే. అంటే రీజెంట్ టాటా వాళ్ళది దొరకకపోతే పిప్రోనిల్ 5% SC రూపంలో ఉన్నది ఏదైనా తీసుకోండి, మీకు నచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు, అన్న నాకు ఇట్లా కుళ్ళిపోతుందన్న, చనిపోతుందన్న అని చెప్పి అడుగుతా ఉన్నారు. సో ఆ చనిపోయేది మనకి ఎందుకు వస్తుందంటే ప్రధానంగా ఒకటి భూమిలో ఉన్న విల్ట్ అన్న అయి ఉండాలి, రెండు మని మొక్క అనేది వేసేటప్పుడు ఎక్కువగా ఎండ టెంపరేచర్లో ఉన్నప్పుడు ఈ మొక్క సుతిమెత్తనంగా ఉన్నప్పుడు ఎక్కడైతే మనకి వేడి కాక కొట్టి మనకి భూమి నుంచి కింద వరకు కూడా నల్లబడి అక్కడే చనిపోయే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ విల్ట్ అయితేనేమో కంట్రోల్ అవుతుంది. సో ఆ ప్రాబ్లం ఉంటే కనుక ఆ మొక్కలు అనేది ఎండ దెబ్బ కొట్టి ఇట్లా నల్లంగా అయిపోయినాయి, ఆ మొక్కలు అయితే బతకవు అనమాట. సో అందుకని మనం ఏంటంటే మిగతా వాటికి అది సోకకుండా, ఒకవేళ కొత్త మొక్క వేసినా కానీ మళ్ళీ రాకుండా ఈ రోకో బయోవిటా ఈ రెండు కలిపి స్ప్రే చేసుకుంటే మీకు ఏమవుతుందంటే కొంచెం కారేటట్టు ఛార్జింగ్ పంపు ప్రతి సింగిల్ లైన్కి ఇట్లా కారేటట్టు స్ప్రే చేయండి. ఎవరికైతే ఇట్లా ఇక్కడ నుంచి కింద కాండం వరకు కూడా నల్లబడుతుంది అనుకున్నప్పుడు, లేదు మీరు కింద భూమి నుంచి అడుగున కుళ్ళిపోతున్నట్టు అయిపోతే కనుక కాపరు, బ్లూ కాపర్ అనేది ఒక ఎకరానికి ఒక లీటర్కి 3 గ్రాముల చొప్పున సాయిల్ డ్రింక్సింగ్ చేయండి. అంటే మీరు బాగా ఛార్జింగ్ పంపుతో ఈ మొదలమ్మటే బాగా కారే విధంగా మనకి చూపించుకుంటూ వెళ్ళాలి. సో అలా చేసుకుంటే మనకి అది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. సో మొక్క ఏదన్నా కొంచెం కొద్దిగా అటాక్ అయినా కానీ మిగతా మొక్కలు నార్మల్గా వచ్చే అవకాశాలు, తిప్పుకొని ఉండే అవకాశాలు ఉంటుంది. దాని తర్వాత ఏదైతే కింద నల్లబడిపోయి చనిపోతున్న మొక్కలు ఉన్నాయంటే దాని తర్వాత బెయిర్ ఆల్ the ఇన్ఫినిటో కూడా ఒకసారి మళ్ళీ కూడా సాయిల్ డ్రింక్సింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే లీటర్ నీటికి ఇన్ఫినిటో అయితే 2 ml తీసుకోండి, అదే కాపర్ అయితే 3 గ్రాములు ఒక లీటర్ నీటికి తీసుకొని ఆ సాయిల్ డ్రింక్సింగ్ లాగా మనకి చేయాల్సి ఉంటుంది. ఎవరైతే మనకి కింద పీకి చూస్తే మనకి కింద నల్లబడి చనిపోతున్న మొక్కలకి, ఓకేనా. మేము విలువైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఒక రైతునైతే అడగడం జరిగింది నిన్నే. సో ఆ రైతు ఏమన్నారు, ఫీడ్బ్యాక్ కూడా అందిస్తాను. ఎందుకంటే అంటే రైతులు కొంతమంది అడుగుతూ ఉన్నారు, అన్న కొంచెం తక్కువ ప్రైస్ తక్కువ ప్రైస్ అని అంటున్నారు. సో ఖచ్చితంగా మీకోసం 100% తక్కువ ప్రైస్కి తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. సో ఇక్కడ కూడా మనం 10 రోజులకే ఫస్ట్ పే వెళ్తున్నాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో మళ్ళీ కూడా ఎక్కడైతే ఖర్చు తగ్గుతుందో అక్కడైతే కనుక మీకు మరొక వీడియో ద్వారా మీకైతే అందించడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కూడా మనం చెప్తాను, సో బెనీవే దగ్గర ఎలా ఖర్చు తగ్గించాలి బెనీవే స్టేజ్కి వచ్చినప్పుడు సో అనేది కూడా మీకైతే కనుక మరొక వీడియో ద్వారా మీకైతే అందించడం జరుగుతుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Bye bye, love you all.